హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, జై శ్రీ కాళీ, జై అఘోరి కాళీ నమః. I'm reaching in Telangana, but in more than in troubles in police, in Telangana police. I'm sleeping here in toll gate, but in more than and more than troubles. చెప్పు, ఇప్పుడు మీ బాధ ఏంది చెప్పు, చెప్పండి.
వెహికల్స్ ఆగుతున్నాయి కదా, పబ్లిక్ అట్లా గ్యాదర్ అవుతున్నారు.
ఎవరు, ఏ పబ్లిక్ ఆగుతున్నారు?
అక్కడ ముందట.
అది నాది కాదు కదా ప్రాబ్లం.
నేను ఏమంటున్నా, వాళ్ళు 100 డయల్ కాల్ చేస్తేనే
నా ప్రాబ్లం కాదు కదా.
ఇగో వాళ్ళు 100
మేము వచ్చినాం.
ఎవరు?
డయల్కు కాల్ చేశారు వాళ్ళు.
వాళ్ళు మీకు చూపిస్తాను కదా, మీకు మెసేజ్ చదవచ్చు కదా. ఇగో
కాదు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా ఏ పోలీసు వాళ్ళకి లేనిది తెలంగాణ పోలీసు వాళ్ళకి అంత ఇబ్బంది ఏం పడుతుంది?
టిప్పర్ వాడు నియర్. నేను చెప్పబోతా అండి, 100 డయల్ వచ్చింది కాబట్టి మేము వచ్చినాం.
మాకు డయల్ 100 వచ్చిందండి. మేము
ఏమని వచ్చింది?
ఇగో Piparwada toll plaza offence nuisance mischief.
అదే దేనికి ఏం న్యూసెన్స్ అంట?
ఇదే కదా, ఇదేనండి వాళ్ళకు పబ్లిక్ డిస్టర్బ్ అయింది కాబట్టి మేము వచ్చినాం.
ఆహా, ఇప్పుడు మీరు వచ్చేలోపు ఏమైనా న్యూసెన్స్ ఉందా?
న్యూసెన్స్ ఏం కాకపోవచ్చు కానీ వాళ్ళు అన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. అన్సెక్యూర్గా ఫీల్ అయినప్పుడు వాళ్ళు చేస్తారు.
అన్సెక్యూర్ అంటే?
నేనేమ అంటే కొంచెం పబ్లిక్ లేని కాడ ఉండండి, ఇబ్బంది ఏం లేదు, మాకు కూడా ఇబ్బంది ఏం లేదు. మేము
ఇది పబ్లిక్, నేను ఉండేదే ఇక్కడ, చెప్తున్నా కదా.
నేనేమంటున్నా,
మీరు ఒక 3 జీబులు వేసుకొని వచ్చి అవసరమా? మేము విఐపీలు ఏం కాదు కదా. మీకంటే మేము భోలేనాథ్ భక్తులం, శివయ్య భక్తులం. భోలేనాథ్ అంటే తెలుసా?
మేము కాదంటున్నాం.
భోలే పట్టుకొని తిరుగుతుంటాం కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా. ఏ రాష్ట్రానికి లేనిది తెలంగాణ రాష్ట్ర పోలీసులకే ఎందుకు ఇబ్బంది వస్తుంది?
నేను చెప్పబడ్డా అండి, మాకు 100 డయల్ వచ్చింది కాబట్టి మేము వచ్చినాం.
100 డయల్ వచ్చింది కాబట్టి వచ్చినాం, మేము ఎందుకు వస్తాం?
లేకుండా మేము ఎందుకు వస్తాం?
నాకు రెస్ట్ ఉన్న తీసుకునేంత వరకు తీసుకుంటాను, దాని తర్వాత వెళ్తాను. అప్పటిదాకా ఇక్కడనే ఉంటాను.
అప్పటి నుంచి ఏంటంటే అటు టోల్ కాకుండా ముందుకే
ఎక్కడికి పోయినా గదే ఉంటుంది, ఏడికి పోయినా అదే ఉంటుంది.
నేను ఒకటి చెప్పాను, టోల్ కాకుండా వేరే ఎక్కడ.
కదిలే ప్రసక్తే లేదు, కదిలే ప్రసక్తే లేదంటున్నా కదా. తెలంగాణ పోలీసులకే మాత్రమే ఇబ్బందులు ఉంటాయి, వేరే ఏ స్టేట్ పోలీసులకు ఇబ్బందులు ఉండవు. ఇంత చీకట్లో కూడా పడుకున్న దాన్ని లైట్లు వేసి లేపి పడుకునేది అనేది కూడా కొద్దిగ్గు లేదా?
శివాజీ okay okay okay
Telangana పోలీసులు మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు, పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇంకా. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, జై శ్రీ మహాకాల్.
కుంభమేళ నుండి డైరెక్ట్ వస్తున్నాను తెలంగాణకు. టోల్గేట్ దగ్గర ఆగి పడుకున్నాను అంతే. లైట్లు వేసి మరీ డిస్టర్బెన్స్ చాలా, ఒక్కటి కాదు రెండు కాదు, రెండు జీబులు ఒక ఐదారుగురు మంది కానిస్టేబుల్తో వచ్చి మొత్తం డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఏ స్టేట్కు లేని ప్రాబ్లం ఓన్లీ తెలంగాణ ఆంధ్ర పోలీసులకు మాత్రమే డిస్టర్బెన్స్గా ఉంది కావచ్చు అఘోరమ్మ అంటే ఏందో. అందుకే నేను కూడా అంటే ఏందో నేను కూడా చూపించాలి కదా. ఇలా డిస్టర్బెన్స్ జరిగినప్పుడు నేను కూడా చాలా డిస్టర్బెన్స్ చేయాల్సి వస్తుంది. ఇంకా చూడండి, రెండు రెండు మూడు మూడు జీపులు వేసుకొని వచ్చి ఇంత డిస్టర్బెన్సా?